Please subscribe Dhanya T V. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
Proddatur నియోజకవర్గంలోని ఆర్యవైశ్యులందరికీ ఒక విన్నపం. నిన్నటి వీడియోలో మిట్టాచరణను వ్యక్తి రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారిని విమర్శించడం జరిగింది. ఆ సారాంశంలో టీటీడీ పాలక మండలి సభ్యులుగా చిప్పగిరి ప్రసాద్నైన నన్ను మరొక టీటీడీ పాలక మండలి సభ్యులైన మారుతి ప్రసాద్ గారితో కలుపుతూ కొన్ని విమర్శలు చేయడం జరిగింది. దీనికి సమాధానంగా నేను చెప్పబోయే సమాధానం, ఒక ఆర్యవైశ్య కుటుంబానికి సంబంధించిన చిప్పగిరి ప్రసాద్ అనే వ్యక్తి ఒక మధ్యతరగతి కుటుంబీకుడు, సామాన్యమైన కుటుంబం, ధనవంతులకు సంబంధించిన కుటుంబం కాదు, పారిశ్రామిక కుటుంబం కాదు. అయినప్పటికీ అయినప్పటికీ రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన రెండు వేల పంతొమ్మిది మే ముప్పై తేదీ తర్వాత మొట్టమొదటి అప్లికేషన్ దరఖాస్తును తీసుకొని పోయి అసెంబ్లీలో ముఖ్యమంత్రితో మాట్లాడి, కాబోయే చైర్మన్ అయిన వైవి సుబ్బారెడ్డి గారితో మాట్లాడి నాకు పదవి ఇప్పించిన భాగ్యం రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారికి దక్కింది. ఇది ముమ్మాటికి నిజం నిజం. కారణం ఏమిటంటే, ముఖ్యంగా టీటీడీ పాలక మండలి సభ్యత్వంలో అనగా నాకు తెలిసినంత వరకు పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు ఉంటారు, పెద్ద పెద్ద రాజకీయవేత్తలు ఉంటారు, బిలియనీర్స్ మిలియనీర్స్ అనే వాళ్ళు ఆ స్థానం కోరుకునే సాంప్రదాయం ఉంది. కాకపోతే అటువంటి సాంప్రదాయానికి విరుద్ధంగా ఒక సామాన్య మానవునికి చోటు కల్పించడం అనేది ఇది సర్వసాధారణమైన విషయం కాదు, కలలో ఊహించినది కూడా కాదు. అది రెండుసార్లు మాకు దక్కింది. అలాగే నాకు మరొక మారు టీటీడీ పాలక మండలి సభ్యుడిగా మారుతి ప్రసాద్ ఈ విధంగా దక్కడం అనేది గొప్ప విశేషం. నా మనస్సాక్షిని, నా మనస్సును, నా గౌరవాన్ని పెంపొందించే విషయంలో రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు ఎప్పుడు ముందుంటారు. కారణం, ఏ రోజు కూడా ఆ రెండు సంవత్సరాల పదవీ కాలంలో నాకు ఎలాంటి ఇబ్బంది కానీ, ఇబ్బంది పడే మాటలు కానీ ఎక్కడ మాట్లాడలేదు. నా ఆత్మగౌరవాన్ని పెంపొందించే దిశగా ఆయన ప్రయత్నించినాడు. ఇది కా కాకపోతే ఇది దైవ దర్శనానికి సంబంధించిన విషయంలో ఏ రోజు ఆయన జోక్యం తీసుకోలేదు. నా ఆత్మగౌరవాన్ని పెంచినాడు. ఈ విషయంలో నేను ముఖ్యంగా ఇంకా నా ఆయన పట్ల నా గౌరవం మరింత కూడా పెరిగింది. ఎందుకంటే ఒక్కసారి చేస్తే చాలు టీటీడీ పాలక మండలి సభ్యుడిగా జీవితాంతం చరితార్థమైన విధంగా నేను భావిస్తాను. అటువంటి పదవిని నాకు కల్పించింది రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు.
ఏ రోజు కూడా దైవ దర్శనానికి సంబంధించి నాకు ఇవి కేటాయించు, ఇవి నాకు ఇవ్వు, నా పరిధిలో నాకు ఉండాలని చెప్పిన మాట ఒక్క చోట కూడా నా పదవీ కాలంలో ఆయన మాట్లాడలేదు. ఆ పదవే ఆ మాటే లేదు. అటువంటి వ్యక్తిని రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారి గురించి నువ్వు మాట్లాడడం అనేది అది సరైన విషయం కాదు అని తెలియజేస్తున్నా. అలాగే దాదాపుగా ఇరవై ఐదు సంవత్సరాలు శాసనసభ్యుడిగా ఎన్నికైన నంద్యాల వరదరాజులరెడ్డి గారు, అప్పటి ఆర్యవైశ్యులకు సంబంధించిన ఓట్లతో గద్దెనెక్కిన వరదరాజులరెడ్డి గారు ఏ రోజైనా ఏనాడైనా టీటీడీ లాంటి పాలక మండలిలో ఒక్కరిని కాకపోతే ఒక్కరినైనా నియమించిన సందర్భం ఉందా? అసలు ఊహించినామా? ఈ ఊరికి పొద్దుటూరు టీడీ పొద్దుటూరు నుంచి ఎమ్మెల్యేలుగా ఎన్నికైన వ్యక్తులు ఎంతోమంది ఉంటారు, రాయలసీమ వ్యాప్తంగా కూడా ఎన్నికైన వ్యక్తులు ఎంతోమంది ఉంటారు. కానీ ఆయన మనసులో నుంచి ఊహలేకి వచ్చింది. మేము కూడా ఆలోచన చేస్తాం, టీటీడీ పాలక మండలి సభ్యత్వం ఇప్పిస్తానని చెప్పినప్పుడల్లా నేను ఆయన గురించి నేను ఆలోచన చేస్తా, ఇది సాధ్యమయ్యే పని కాదు. కానీ సాధ్యమయ్యే పని కాదని తెలిసినా ఆ సాధ్యమయ్యే పని రెండుసార్లు, ఒకటి ఒకసారి నాకు, మరొకసారి మారుతి ప్రసాద్ గారికి ఇప్పించడంలో రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారి ప్రతిష్ట మరింత పెరిగింది. ఈరోజు ఆర్యవైశ్యుల గౌరవాన్ని నిలబెట్టిన రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గొప్పవాడా? అలాగే ఆర్యవైశ్యులతో ఓట్లు సంపాదించుకొని ఇరవై ఏళ్ళు శాసనసభ్యుడిగా ఎన్నికైన నంద్యాల వరదరాజులరెడ్డి గారు గొప్పవారా? ఆర్యవైశ్యులు విజ్ఞత విజ్ఞత ప్రదర్శించే వాళ్ళు కాబట్టి ఆర్యవైశ్యులు ఎవరి కాలంలో గౌరవాలు పెంపొందినాయో అనే ఆలోచనతో మీరందరూ కూడా నిశ్శబ్ద విప్లవం ద్వారా మీరు గ్రహిస్తారు. నిశ్శబ్ద విప్లవమే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారికి విజయానికి సోపానం అవుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.